కూటమి ప్రభుత్వం వడ్డెర్లకు ఆధునిక పనిముట్లు అందించి ఆదుకోవాలని వడ్డెర హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు దేవెల్ల వెంకట్ విజ్ఞప్తి చేశారు. వడ్డెర హక్కుల పరిరక్షణ సమితి ఉమ్మడి గుంటూరు జిల్లా నూతన కమిటీ ప్రమాణ స్వీకారం ఆదివారం బ్రాడీపేటలో అట్టహాసంగా జరిగింది. ఈ సందర్భంగా కమిటీ సభ్యులతో వెంకట్ ప్రమాణ స్వీకారం చేయించిన అనంతరం మాట్లాడారు. జిల్లా అధ్యక్షులుగా కోటేశ్వరరావు, గౌరవ అధ్యక్షునిగా అంకమ్మరావు, నగర అధ్యక్షునిగా నాగరాజు, నగర మహిళా అధ్యక్షురాలిగా సుజాత్తో పాటు మరో పది మంది సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. రాష్ట్ర అధికార ప్రతినిధిగా తన్నీరు సాంబయ్య తదితరులు పాల్గొన్నారు.
అను నేను ఎవరి పేరు చెప్పాను. అను నేను వడ్డెర హక్కుల పరిరక్షణ సమితి సంఘంలో పదవి తీసుకొని సంఘం నిర్వహించే ప్రతి కార్యక్రమంలోనూ పాలు పంచుకుంటానని తెలియజేస్తూ పదవిని అలంకరణగా కాకుండా భావి బాధ్యతగా భావించి వడ్డెర జాతి ఐక్యత కోసం, అభివృద్ధి కోసం, రాజ్యాధికారం కోసం.
వడ్డెర హక్కుల పరిరక్షణ సమితి నన్ను గుంటూరు జిల్లా అధ్యక్షునిగా నియమించడం జరిగింది. దీని ఈ పదవులు ఇవన్నీ దేనికంటే మా యొక్క వడ్డెర హక్కుల్ని పరిరక్షించుకొని, మా హక్కులను తెలుసుకొని, తద్వారా మా ఆర్థిక ప్ర ప్రమాణాలని, మా జీవన ప్రమాణాలని మెరుగుపరుచుకోవడం కోసం ఎల్లవెల్లలా మా సంఘం, మా సంఘం తరపున నేను, మా అధ్యక్షులు వెంకట్ గారు తప్పక కృషి చేసి మాకు రావాల్సిన హక్కుల్ని, మాకు రావాల్సిన ఏ అయితే ప్రయోజనాలు ఉన్నాయో ప్రభుత్వం తరపు నుంచి వాటి కోసం మేము శతవిధాలా ప్రయత్నం చేస్తాము. అలానే రేపు రాబోయే స్థానిక సంస్థలలో ఎన్నికల్లో మా యొక్క సంఘం యొక్క మా వడ్ సంఘం అంటే మా వడ్డెర సంఘ ఈ సంఘం గురించే కాదండి, వడ్డెర హక్కులు పరిరక్షణ కోసం అన్నిటితో కలుపుకొని స్థానిక సంస్థల్లో కూడా మా ప్రతిభ ప్రభావం చూపుతామని తెలియజేయడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన.